నేను మొట్టమొదటిసారి జగనన్న పేరు వినింది కూడా రెండు వేల తొమ్మిది ఎలక్షన్లో. అంతకుముందు నాకు పెద్దగా తెలియదు, because ఎందుకంటే నేను చిన్నోన్నే, పద్నాలుగు పదిహేను ఏళ్ళు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారి పేరు మాత్రం మొట్టమొదటి రెండు వేల తొమ్మిది ఎలక్షన్లో. ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పేరుతో పాటు ఆయన చేసిన పోరాటం చాలామంది యువతకు ఆదర్శం. ఆయన చేసిన పోరాటంతోనే ఆయన వెనక ఇన్ని లక్షల మంది కార్యకర్తలు, కోట్ల మంది ఓట్ల రూపాన ఆయనే కావాలని నమ్ముకొని నూట ఇరవై సంవత్సరాలు ఒక పార్టీతోటి ఉన్నా కూడా ఆ పార్టీ కాదు మాకు కావాల్సింది, మాకు జగన్ అనే వ్యక్తే కావాలని చెప్పి ఆ పార్టీని కాలగర్భంలో కలిపేసి ఆ పార్టీని లేకుండా బంగాళాఖాతంలో ఇసిరేసి మరి జగనన్న వెంట నడిచిన మనందరం, because ఆయన పోరాట పటిమని చూసే. ఇది కదా నిజమైన తెలుగువారి ఆత్మగౌరవం అంటే. లొంగుంటే కాంగ్రెస్ దగ్గర ఈరోజు జగనన్న అనే చరిత్ర ఉండేది కాదు. కాంగ్రెస్కి ఎదురు నిలబడి బంగాళాఖాతంలో కలిపేసి నిలబడ్డారు చూడండి. ఇంతకంటే గొప్ప నాయకుడికి వెనక మనందరం కార్యకర్తలుగా పనిచేస్తున్నందుకు గర్వంగా మనందరం కాలర్ ఎగరేయాలి. జగనన్న అంటేనే పోరాటం. ఎవరెవరో వచ్చి ఏదేదో మాట్లాడినంత మాత్రాన జగనన్న కాలి గోటికి కూడా సరిపోరు, కాలి గోటికి కూడా. ఇక నేను చూసిన జగనన్న, నాకు తెలిసి జగనన్న అసలు ఆ టైంలో రాజకీయాలు అనే దానికంటే కూడా నాకు కొత్తగా అనిపించేది. ఆయన విధానాలు, ఆయన చేస్తున్న పోరాటాలు అవన్నీ అంతకుముందు ఉండేమో నాకే తెలియదు. కానీ ఆయన చెక్ షర్ట్లకి అప్పట్లో వేసేవాడు, చెక్ ఇట్లా షర్ట్లు, ఆ షర్ట్లకి పిచ్చి అభిమానులు మేము అప్పట్లో. నేను ఇంటర్ చదువుకునేటప్పుడు కూడా ఆ షర్ట్లు చూసి మరీ వేసుకునేవాళ్ళం. అలాంటి షర్ట్లే కావాలి. అప్పట్లో ఆ బ్రాండ్ ఉండేది, ఆ వైఎస్ జగన్ షర్ట్స్ షర్ట్లు అని ఈ షాపుల్లో అమ్మేవాళ్ళు. ఆ తర్వాత జగనన్నని మొట్టమొదటిసారి ఓదార్పు యాత్ర అప్పుడు మా ఊరు వచ్చినప్పుడు చూశాను. ఆ తర్వాత నేను బీటెక్ చదివేటప్పుడు జగనన్న డిస్ప్లే పిక్చర్ ఇది ఉండేది నా మొబైల్లో. నా ఫ్రెండ్స్ కానీ, ఆ తర్వాత మా కాలేజీలోని ప్రొఫెసర్లు, లెక్చరర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా నన్ను జగన్ జగన్ అని పిలిచేవాళ్ళు. వాళ్ళు పూర్తిగా నా పేరు ఇంకా జగన్ అని పడిపోయేది. నా రోల్ నెంబర్ వచ్చి త్రీ థర్టీ త్రీ అయితే త్రీ థర్టీ త్రీ అని ఎవరు పిలవరు, అందరు జగన్ జగన్ అని పిలుస్తారు, ఈవెన్ దో ప్రిన్సిపాల్తో సహా. అంత పిచ్చి అభిమాని. అప్పుడు తెలంగాణ ఉద్యమం పీక్లో ఉంది. మా కాలేజ్ అందరూ తెలంగాణ వాళ్ళే, ఒకరిద్దరు తప్పితే ఆంధ్ర. ఆంధ్రాలో నేను ఒకరిని, ఇక్కడ జగనన్న అభిమాని. అప్పుడు మేము జగనన్న జైల్లో ఉన్నప్పుడు కోటి సంతకాల కార్యక్రమం అనేది ఒకటి జరిగింది విజయమ్మ గారి ఆధ్వర్యంలో. ఆ కోటి సంతకాలకి మేము ఆ కాలేజ్ మొత్తం తిరిగి, నాతో పాటు ఇంకొకటి ఆంధ్ర వాడు ఉంటే, తెలంగాణలో కూడా కొంతమంది జగనన్న పిచ్చి అభిమానులు ఉంటే వాళ్ళతో పాటు నేను తిరిగేసి సంతకాలు పెట్టించేవాళ్ళం కాలేజీలో. ఆ తర్వాత అప్పుడు మాకు ఎల్బీ నగర్కి పుట్టా ప్రతాప్ రెడ్డి గారు ఉండేవారు ఇన్ఛార్జిగా. కూకట్పల్లికి వడ్డేపల్లి నర్సింగ్ యాదవ్ అని ఉండే, నర్సింగరావు వడ్డేపల్లి, ఆయన చనిపోయాడు.
షర్మిల గారి పాదయాత్ర చాలామంది అప్పుడు నాయకులు ఉండేవాళ్ళు. తెలంగాణలో ఇబ్రహీంపట్నం తరపున ఒక నాయకుడు ఇట్లా ఉండేవాళ్ళు. షర్మిల గారి పాదయాత్ర హాజరయ్యాము. ఆ తర్వాత జగనన్న జైలు నుంచి విడుదలయ్యేటప్పుడు అక్కడికి వెళ్ళి ఇంకా బారు బారుగా వెళ్ళిపోయి ఏదైతే చంచల్గూడ జైలు దగ్గర నుంచి బంజారా హిల్స్ దగ్గరికి వెళ్తాం. ఆ తర్వాత Jagananna first meeting October twenty sixth సమైక్య శంకరాం అని చెప్పి ఒక మీటింగ్ పెట్టారు. దానికి వెళ్ళాము. ఫస్ట్ మీటింగ్ నేను వెళ్ళాలి వెళ్ళాలని చెప్పి అంతకు ముందే ఈ జైలు నుంచి రాగానే ఈ ఆమరణ నిరాహ నిరాహార దీక్ష చేస్తాను సమైకాంధ్ర కోసం అని చెప్పి జగనన్న లోటస్ పాండ్ బయట ఆ దీక్ష కూర్చుంటారు. ఆ దీక్షకు వెళ్ళాము. నాకు ఇప్పుడు అవన్నీ గుర్తు. నాకు జగనన్నను చాలాసార్లు చూసా. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నాకు అనిపించేది అప్పట్లో జగనన్న దగ్గరికి వెళ్ళటానికి కలవడానికి కూడా తెలియదు సోర్స్. ఇప్పుడు వడ్డేకపల్లి నరసింహ ఆయనతోటి వెళ్ళాము. వెళ్తే నన్ను తీసుకెళ్ళలేదు, మా వాళ్ళని ఎవరు తీసుకెళ్ళలేదు, దూరంగా పెట్టేశారు. కలవనేనరా బాబు కలవనేనరా బాబు అంటే దగ్గర కూడా పంపిలా. కానీ దేవుడు నిజంగా బలంగా ఏదైనా కోరుకున్నా జగనన్న కోసం బలంగా పనిచేశాను, పనిచేస్తున్నాను. మరి నిజంగా ఒక అనూహ్య పరిణామం నా జీవితంలో నేను ఎక్స్పెక్ట్ చేయింది. కనీసం అంత పెద్ద స్థాయి వ్యక్తి, అంత ముఖ్యమంత్రి లెవెల్ వ్యక్తి, కొన్ని కోట్ల మందికి ఆరాధ్య దైవమైన వ్యక్తికి నేనెవరో తెలుసు అనేది నాకు అదే అదే చాలు, ఇంక అంతకుమించి ఏం అవసరంలా నాకు. కాకపోతే ఇంత జగనన్నకి నేను ఎవరో తెలుసు అనేది మాత్రం నా హ్యాపీ. ఎక్కడికి వెళ్ళినా కానీ జగనన్న నలుగురిలో ఉన్నా నన్ను పలకరిస్తారు. అంతకుమించి నాకు ఇంకేం అచీవ్మెంట్ అయితే అవసరం లేదు. కానీ ఆ ఒక్కటే నా సంతో సంతోషం. Because ఎందుకంటే రెండు వేల పద్నాలుగుకు ముందు, పంతొమ్మిదికి ముందు జగనన్నను కలవడానికి చాలాసార్లు ప్రయత్నం చేశా. ఎవరు తీసుకెళ్తారు, ఎవరు తీసుకెళ్లరు, ఎందుకు మరి ఏమొచ్చిందో ఏమో తెలియదు. ఈ దుష్ప్రచారం, ఈ పచ్చ మీడియా జగనన్న మీద అధికారంలో ఉన్నప్పుడు విపరీతమైన దుష్ప్రచారం చేయడం, ఇవన్నీ చూసి బాధపడి నేను జగనన్నకి సపోర్ట్ చేయాలా, ఇవన్నీ తప్పు కదా అని చెప్పి వీడియోలు చేయడం మొదలుపెట్టా. అక్కడ దాకా వచ్చాను. నిజంగా చంద్రబాబు నాయుడు గారు లేకపోతే పచ్చ మీడియా వీళ్ళు ఎన్ని రోజులు దుష్ప్రచారం చేస్తారో అన్ని రోజులు నాలాంటి జగనన్న పిచ్చి అభిమానులు బయటకు వస్తానే ఉంటారు. వాళ్ళు దుష్ప్రచారం ఎప్పుడైతే చేస్తారో విపరీతం మొదలు పెడతారో నాలాంటి వాళ్ళకి ఇంకో కసి పెరిగి ఇంకొద్ది ఇంకా ఎక్కువ మంది బలంగా పనిచేయగలుగుతారు. ఇది వాళ్ళకి తెలియదేమో. చంద్రబాబు నాయుడు గారు పచ్చ మీడియా అనేది రెండు వేల పది నుంచి ఈ రోజుకి కూడా జగన్ గారి పైన ఏడవటం ఆపల. ఎన్ని అలిగేషన్ చేయినా, ఎన్ని అలిగేషన్లు అయినా చేయని ఆయన మీద కడిగిన ముత్యంలాగా బయటకు వస్తా ఉన్నాడు. ఎన్నైనా చేయని ఆయన నివురు గప్పిన నిప్పు, టచ్ చేస్తే మీరే మసైపోతారు. ఎన్నైనా కానీ మీరే ఇబ్బంది పడతారు. ఆయన జోలు ఎన్నిసార్లు వెళ్ళినా కానీ రేపు తన్నుకుంటూ అధికారంలోకి వస్తాడు. సింపుల్గా ఆయన చేసిన పనులు ఈరోజు మేము బలంగా చెప్పుకోగలుగుతున్నాం. పది మందిలోకి వెళ్తే మా జగనన్న ఇది చేసాడు, మా గవర్నమెంట్లో ఇది జరిగింది, ప్రభుత్వం అంటే పెద్దన్న పాత్ర పోషించాలి, ప్రభుత్వం అంటే తండ్రి తల్లి హోదాలో ఉండాలి, అంతేగాని ప్రజలతో వ్యాపారం చేయకూడదు. మా జగనన్న వ్యాపారం చేయలేదు ప్రజలతోటి. మా జగనన్న ప్రజల్ని తల్లిదండ్రుల హోదాలో సాకాడు ప్రభుత్వ అధినేతగా, వ్యాపారం అయితే ఎప్పుడు చేయలేదు అని చెప్పి మేము బలంగా ఈరోజు చెప్పుకోగలుగుతాం. మీ దగ్గర చెప్పుకోండి ఆ మాట.